తెలుగుదేశం పార్టీకి నారా రామ్మూర్తి నాయుడు చేసిన సేవలు మరువురానివని టీడీపీ రాష్ట్ర మైనార్టీ సెల్ ప్రధాన కార్యదర్శి పతావుల్లా విచారం వ్యక్తం చేశారు. ఆదివారం పంజా సెంటర్లోని టీడీపీ రాష్ట్ర మైనార్టీ సెల్ ప్రధాన కార్యదర్శి పతావుల్లా కార్యాలయంలో రామ్మూర్తి నాయుడు చిత్రపటానికి పూలమాల వేసి ఘనంగా నివాళులర్పించారు. ఈ సందర్భంగా పతావుల్లా మాట్లాడుతూ పంతొమ్మిది వందల తొంభై నాలుగులో టీడీపీ తరఫున చంద్రగిరి నియోజకవర్గం నుండి శాసనసభ్యులుగా ఎన్నికై అనేక సేవా కార్యక్రమాలు చేశారని, స్వచ్ఛందంగా కూడా అనేక సేవా కార్యక్రమాలు నిర్వహించారన్నారు. ప్రజల మన్ననలు పొందిన గొప్ప నాయకుడు అన్నారు. రామ్మూర్తి నాయుడు ఆత్మకి శాంతి కలగాలని దేవుని ప్రార్థించినట్లు తెలిపారు. ఈ కార్యక్రమంలో యాభై ఐదో డివిజన్ అధ్యక్షుడు Jahid, T D P minority cell parliamentary party ఉపాధ్యక్షులు అన్సర్, మాధవ్, అబ్దుల్ బాజీ, గౌస్, కరిముల్లా, డూండి, మహిళా నాయకులు నసీమా, హసీనా తదితరులు రామ్మూర్తి నాయుడు చిత్రపటానికి నివాళులర్పించిన వారిలో ఉన్నారు.
జోహార్ రామ్మూర్తి నాయుడు గారు, జోహార్ రామ్మూర్తి నాయుడు గారు, జోహార్ రామ్మూర్తి నాయుడు గారు. జిందాబాద్ తెలుగుదేశం పార్టీ, జిందాబాద్ తెలుగుదేశం పార్టీ. జోహార్ రామ్మూర్తి నాయుడు గారు, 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 జోహార్ రామ్మూర్తి నాయుడు గారు. వర్ధిల్లాలి తెలుగుదేశం పార్టీ, వర్ధిల్లాలి చంద్రబాబు గారి నాయకత్వం, వర్ధిల్లాలి చంద్రబాబు గారి నాయకత్వం. జోహార్ రామ్మూర్తి నాయుడు గారు, జోహార్ రామ్మూర్తి నాయుడు గారు.
ఖిద్మత్ ఘర్ కార్యాలయంలో మన ప్రియతమ నాయకుడు ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారి తమ్ముడు రామ్మూర్తి నాయుడు గారి అకాల మరణం సందర్భంగా ఇక్కడ సంతాప సభ ఏర్పాటు చేయడం జరిగింది. రామ్మూర్తి నాయుడు గారు పంతొమ్మిది వందల తొంభై నాలుగులో తెలుగుదేశం పార్టీ తరఫున చంద్రగిరి నియోజకవర్గంలో శాసనసభ్యులుగా ఎన్నికై ఐదు సంవత్సరాలు అనేక కార్యక్రమాలు, అనేక ప్రజాసేవలో పాల్గొన్న నాయకుడు రామ్మూర్తి నాయుడు గారు. ఆయన రాజకీయాల్లోనే కాదు, అనేక స్వచ్ఛంద కార్యక్రమాలు కూడా నిర్వహించి ప్రజల మన్ననలు పొందిన నాయకుడు రామ్మూర్తి నాయుడు. ఈరోజు రామ్మూర్తి నాయుడు గారు ఇక మనతో లేరని విన్న తర్వాత మనం అందరం కూడా చాలా బాధతో ఈరోజు మీ ముందు వచ్చి మాట్లాడుతున్నాం. అలాగే రామ్మూర్తి నాయుడు గారి ఆత్మకు శాంతి చేకూరాలని అల్లాతో ప్రార్థిస్తున్నాను.
Like, subscribe and press the bell icon for new updates.